హాయ్ అండి, welcome to Devi vlogs. ఈరోజు వీడియోలో గోంగూర చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కసారి ఈ స్టైల్లో చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుని తినాలనిపిస్తుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కళాయిలో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, 3 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి తుంచుకుని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పును ఈ స్టేజ్లో వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయండి. ఉల్లిపాయలు లైట్గా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు పెద్ద సైజు టమాటాను కూడా వేసుకుని టమాటాలు బాగా మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఒక కట్ట బాగా కడిగిన గోంగూరను వేసుకోండి. మీరు పులుపు ఎక్కువగా తినేవారైతే 2 కట్టల వరకు తీసుకోండి. ఈ గోంగూర బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయిన తర్వాత ఒక అరగంట సేపు ఉప్పు నీటిలో నానబెట్టుకున్న చికెన్ను వేసి బాగా కలుపుకోండి. ఉప్పు నీటిలో చికెన్ నానబెట్టడం వల్ల చికెన్ సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. ఈ చికెన్ను లో ఫ్లేమ్లోనే నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. మీకు గ్రేవీ కావాలనుకుంటే అరకప్పు వరకు నీళ్ళను తీసుకోండి. లేదు ఇలా సరిపోతుంది అంటే స్కిప్ చేసేయండి. Half table spoon garam masala, half table spoon ధనియాల పొడి వేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.